గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పది మెడికల్ కాలేజీలను పీపీపీపీ మోడల్లో ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పాలని తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నంలో గల నిర్మాణంలో అసంపూర్తిగా మిగిలి ఉన్న మెడికల్ కాలేజీ వద్దకు స్పీకర్ అయ్యన్న పాత్రుడు మెడికల్ కాలేజీ అసలు జీవో లేదని మాట్లాడిన మాటలను ఛాలెంజ్గా తీసుకుని నర్సీపట్నం మెడికల్ కాలేజీ వద్దకు పర్యటన కార్యక్రమాన్ని ఖరారు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం అనేక విధాల అభ్యంతరాలు చెప్పినా చివరికి ఆయన పర్యటనకు పద్దెనిమిది కండిషన్లు పెడుతూ పర్మిషన్ ఇచ్చి ఉన్నారు. ఇదే అదనుగా తీసుకుని జనం మధ్యకు చొచ్చుకుపోవడానికి జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం కార్యక్రమానికి నూటికి నూరు శాతం పార్టీకి ఉపయోగపడే విధంగా ఖరారు చేసుకున్నారు. ఎవరి పార్టీని వారు కాపాడుకోవాలని చేసే ప్రయత్నం తప్పు కాదు, తప్పు లేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో ప్రజలు చీ పో అని తిరస్కరించి కేవలం పదకొండు శాసనసభ స్థానాలకు పరిమితం చేసిన జగన్మోహన్ రెడ్డి పర్యటన జన సుమాని సునామీల బోరున కురుస్తున్న వర్షాన్ని కూడా లెక్క చేయకుండా జగన్మోహన్ రెడ్డిని వారి అభిమాన స్వాగతంతో తడిపేశారు. నిన్నటి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఉత్తరాంధ్ర ప్రజల్లోనే ఒక ఆలోచన, రాజకీయ పార్టీల్లో ఒక కదలికను తీసుకువచ్చిందనడంలో ఆశ్చర్యం లేదు. ఎందువల్లంటే కేవలం పద్దెనిమిది నెలల కాలంలో ప్రభుత్వ వ్యతిరేకతతో, కసితో ప్రజలు జగన్మోహన్ రెడ్డి పర్యటన విజయవంతం చేశారా అని ఆలోచించవలసిన అవసరం కూటమి నేతలకు, ప్రభుత్వానికి ఎంతైనా ఉంది. ఉత్తరాంధ్రలో ఇటీవల ప్రాధాన్యత సంతరించుకున్న సమస్యలు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, హోంమంత్రి నియోజకవర్గంలో బల్క్ డ్రగ్స్, షుగర్ ఫ్యాక్టరీ సమస్య. ఇటీవల ఎటువంటి హెచ్చరిక ప్రత్యామ్నాయం చూపించకుండా విశాఖ నగరంలో పదిహేను వేల మంది చిరు వ్యాపారుల జీవితాలు రోడ్డు పాలు చేసిన జీవీఎంసీ నిర్ణయం, కురపాం గిరిజన హాస్టల్లో జరిగిన అధికారుల నిర్లక్ష్యం వలన ఆ సంఘటనకు బలైపోయిన విద్యార్థుల ఆరోగ్యం వంటి ప్రధాన సమస్యలను ప్రస్తుతించి ప్రజల మనసులకు దగ్గరయ్యారు. విశాఖ కేజీహెచ్లో ఆయన విద్యార్థులను చూడడానికి వెళ్తే అక్కడ జరిగిన తొక్కిసలాట ప్రజలు ఆయన మనసుకు దగ్గరయ్యారా అనిపిస్తుంది. అందువలన జగన్మోహన్ రెడ్డి పర్యటన హెచ్చరికగా తీసుకుని ఎమ్మెల్యేలు వారి నిరంకుశ విధానానికి, ప్రభుత్వ పరిపాలన వ్యవహార శైలిని మార్చుకోవాలని ప్రజలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి తాకీదు ఇచ్చారా అని ఆలోచించవలసిన అవసరం ఉందని ప్రజలు చర్చించుకుంటున్నారు. స్థానికంగా ఉన్న ఎన్నో సమస్యలను ఎత్తిచూపి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయా ప్రాంతాల్లో ఉన్న సమస్యలను నిర్లక్ష్యం చేయడం వల్లనే ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇప్పటికైనా శాసనసభ్యులు వారి నిరంకుశ వైఖరి ప్రజలలోనూ పార్టీలోనూ వ్యతిరేకత దారితీస్తుందని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఎంతసేపు ఇచ్చిన మాట ప్రకారం కోట్ల రూపాయల పథకాలు ప్రజలకు అందజేస్తున్నామని గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు. కానీ జిల్లాల్లో అపరిష్కృతంగా ఉన్న సమస్యల మీద దృష్టి సారించకపోవడం, నిధులు సమీకరించకపోవడం అనేది చాలా విచారకరం. అందువలన ఎప్పటికైనా కొంతమంది ఎమ్మెల్యేలు వారి వ్యవహార శైలి మార్చుకొని అధికారం శాశ్వతం కాదు, ప్రజలు అనుకుంటే ఎవరి పరిస్థితి అయినా తారుమారైపోతుందని తెలుసుకుని వ్యవహరించాలని SIKKOLU CHAITANYAM చేతులెత్తి నమస్కరిస్తూ కూటమి నాయకులకు విజ్ఞప్తి చేస్తోంది. ప్రజల కోసం ప్రశ్నించే గొంతుక మీ SIKKOLU CHAITANYAM.